హాయ్ అండి, ఆరాధ్య ఫ్యాషన్స్కి welcome అండి. గుంటూరులో ఉంటుందండి మా షాపు, City market అండి. షాప్ నెంబర్ నూట ఏడు అండి. మన దగ్గర వచ్చేప్పటికండి Sarees అండి, టోటల్ శారీసే ఉంటుంది మన దగ్గర. మీకు వన్ నైంటీ ఫైవ్ రూపీస్ నుంచి టూ థౌజండ్ వరకు Sarees అవైలబుల్ ఉంటాయండి. ప్రతి ఒక్క ఐటము నేను మొత్తం చూపించలేను కాబట్టి మీకు మొత్తం ఒకటి శాంపిల్ చూపిస్తున్నాను. ఇదిగోండి, ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇదిగోండి మన దగ్గర ఇదిగోండి ప్లెయిన్ శారీకి ఇదిగోండి విత్ బ్లౌజ్ వస్తుంది. ఇదిగోండి ప్లెయిన్ శారీ, ఇదిగోండి blouse వచ్చేప్పటికి ఇదిగోండి వర్క్ బ్లౌజ్ వస్తుంది కాన్సెప్ట్.
So plain saree work blouse అనమాట. సో ఎంత నా ఇది రేటు?
ఇది నూట తొంభై తొమ్మిది రూపాయలు పడుతుందమ్మా మనం ఇచ్చే రేటు నూట తొంభై తొమ్మిది రూపాయలు.
నూట తొంభై తొమ్మిది రూపాయలు హోల్సేల్ ప్రైస్ అండి. వీటిలో కలర్ చార్ట్ అనేది చూద్దాం. ఎవరు ఇదంతా కూడా సింగిల్స్ అనేది ఇవ్వరండి, సెట్ వైజ్ అనమాట. మనం ఆల్ ఓవర్ ఇండియా అనేది షిఫ్టింగ్ అవైలబుల్గా ఉంటుంది.
అమ్ముకునే వాళ్ళ కోసం,
మీకు ఏపీ తెలంగాణ అయితే బెస్ట్ కలెక్షన్ అనేది చెప్పొచ్చు అనమాట.
అమ్ముకునే వాళ్ళకి
నూట తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే, కేవలం రెండు వందల రూపాయలకి కరెక్ట్గా అంటే శారీ అనేది రావట్లేదు సరే, with sari work blouse అనమాట.
with blouse, work blouse concept,
ఈ విధంగా వస్తుంది. కేవలం five colour chart, six colour chart అనమాట.
six colour chart ఇట్లా బండిల్స్ వస్తూ ఉంటాయి.
ఇలా బండిల్స్ బండిల్స్ అనేది ఇస్తారండి. సో ఎన్ని సెట్లు కావాలంటే అన్ని సెట్లు. ఇది వచ్చేసరికి మీకు కేవలం నూట తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే, ఎవరు మర్చిపోవద్దండి. ఎందుకంటే మీకు అంత తక్కువలో బ్లౌజు శారీ లైన్స్ మీకు కటింగ్ ఏమైనా తగ్గుతుందన్న ఇది.
శారీ అస్సలు ఐదున్నర మీటర్ వస్తుందమ్మా.
ఇదిగోండి చూసుకున్నారు కదా, శారీ అనేది ఇలా కవర్లో వస్తుంది అనమాట.
ఇదిగోండి శారీ, ఇదిగోండి
శారీ చూసుకోండి, లైన్స్ అనమాట, సిల్వర్ లైన్స్. మనం ఒకప్పుడు ఇది స్టార్టింగ్లో అమ్మాం. ఇది శారీ ఒకటే మనం రెండు వందల అరవై రూపాయలకి అమ్మాం అనమాట. బట్ ఇప్పుడు వచ్చేసరికి చాలా అంటే చాలా హోల్సేల్గా ఇస్తున్నారు. ఇది వచ్చేసరికి మీకు కేవలం వన్ డబల్ నైన్కే శారీ విత్ బ్లౌజ్ అనేది ఇస్తారు.
బ్లౌజ్
సో నెక్స్ట్ కలెక్షన్ కూడా మనం వీటిలోనే ఇంకా రేట్ ఎక్కువ ఏమైనా ఉన్నాయన్న?
ఉన్నాయి. వీటిలో కూడా ఎక్కువ రేట్ ఉందమ్మా, చాలా బాగుంటుంది. ఇది వచ్చేప్పటికి అది వచ్చేప్పటికి సిల్వర్ వచ్చింది, ఇది వచ్చేప్పటికి జార్జెట్ వచ్చింది.
సో ఇది జార్జెట్ అండి, ప్యూర్ జార్జెట్ మీద మీకు
మీకు georgette pure georgette light weight వస్తుంది శారీ, మీకు లైట్ వెయిట్ వస్తుంది.
లైట్ వెయిట్.
ఇదిగో మా శారీ మొత్తం ఇదిగో ఈ స్టోన్ వస్తుంది, శారీ మొత్తం ఫుల్ ఈ స్టోన్ వస్తుంది.
సో శారీ మొత్తం చూసుకున్నారు కదండి. మీకు అంచు చూసుకుంటే లేస్ అనేది ఈ విధంగా వస్తుంది అనమాట.
ఇదిగోండి మనకి లేస్ వస్తుంది.
శారీ మొత్తం కూడా చూసుకుంటే ఈ విధంగా ఇది చాలా అంటే చాలా ఇది వర్క్ బ్లౌజ్ కాన్సెప్ట్ అనమాట.
ఇదిగోండి ప్యూర్ జార్జెట్ చాలా స్మూత్ గా ఉంటుంది చూడండి, ఎంత బాగుంటుందో క్లాత్
ఇది కూడా వర్క్ చూసుకుంటే మీకు బ్లౌజ్ ఫుల్ బ్లౌజ్ అనేది వర్క్ అనేది వస్తుంది అనమాట. శారీ బ్లౌజ్ మొత్తం చూసుకోండి, ఈ విధంగా మీటర్ బ్లౌజ్ అనేది వస్తుంది. ఎంత లావు ఎంత లావుగా ఉన్నా సరే సరిపోతుంది అనమాట ఈ విధంగా. ఇది వచ్చేసరికి హ్యాండ్స్ అండి. అండ్ శారీ మొత్తం కూడా చూసుకుంటే బ్లౌజ్కి మీకు అక్కడక్కడ అనేది ఈ విధంగా వస్తుంది అనమాట. అండ్ శారీ చూసుకుంటే మీకు ఫస్ట్ స్టార్టింగ్ నుంచి ఎండింగ్ పాయింట్ దాకా మీకు ఎక్కడా కూడా ఫుల్ వర్క్ అనేది వస్తుంది.
మొత్తం టోటల్ ఇట్లా
అండ్ అంచు చూసుకుంటే మీకు పల్లో పాట అనమాట. ఈ విధంగా పల్లో లైన్ చూసి ఆగేసింది. మీకు శారీ చూసుకుంటే స్టార్టింగ్ నుంచి ఎండింగ్ దాకా చూడండి, ప్రతిదీ కూడా మీకు డిఫరెంట్గా డిఫరెంట్ కలెక్షన్ టైప్లో వస్తుంది అనమాట. శారీ మొత్తం కూడా మీకు అంచు అనేది వస్తుంది ఈ విధంగా. అండ్ శారీ ఆగదండి. అండ్ మీకు శారీలో చూసుకుంటే చిన్న చిన్న డాట్స్ ఉన్నాయి కదా, ఈ డాట్స్ స్పాయిల్ ప్రింట్ అనమాట. అవన్నీ కూడా హీటింగ్ ప్రింట్ అండి. ప్రింట్ పోతుందని ఎవరు అనుకోవద్దు, హీటింగ్ ప్రింట్లో వస్తుంది.
ఎక్కడికి పోదు అసలు, దాని గురించి ఆలోచించాల్సిన ఇదే ఉండదు. మీకు ట్వెల్వ్ కలర్ చార్ట్ వచ్చిందండి. ఇది వచ్చేప్పటికి పన్నెండు కలర్స్ వస్తుంది.
ఓకే,
ప్యూర్ జార్జెట్ అండి, ఇదేం గుచ్చుకోదండి. పర్టికులర్ గా నేను చెప్తున్నాను, ఇది ఏమీ గుచ్చుకోదండి. చాలా మంది గుచ్చుకుంటది గుచ్చుకుంటది అనుకుంటారు, ఏమీ గుచ్చుకోదండి, ఎంతో బాగుంటది.
సో ఇందులో కలర్స్ అన్న,
ఇదిగో కలర్స్ మొత్తం ఇదిగోమ్మా, ఒకటి రెండు మూడు నాలుగు ఐదు.
సో కలర్స్ చూసుకోండి, కలర్స్ ఎవరు మిస్ అవ్వద్దు, చాలా చాలా బాగుంటాయి అన్న. ఇది డార్క్ చార్ట్ కదా, లైట్ చార్ట్ లైక్ రెండు చార్ట్లు ఉన్నాయండి.
డార్క్ చార్ట్ ఉంది, రెండు
మీకు ఏ చార్ట్ కావాలంటే ఆ చార్టు.
ఇదిగోండి, మెరూన్, గ్రీన్, బ్లూ, పర్పుల్, వంకాయ కలర్.
రీసేలర్స్కి అయితే సపోర్టింగ్ కోసం చాలా అంటే చాలా తక్కువలో అనేది ఇస్తారనమాట. అండ్ ఇది చూసుకుంటే రేటు మీకు నిజం చెప్తున్నాను చాలా అంటే చాలా బాగుంటుంది అనమాట. రేటు ఎవరు మిస్ అవ్వద్దు. ఇది వచ్చేసరికి light six colour chart, dark six colour chart అనమాట. ఈ విధంగా కలర్ చార్ట్ చూసుకోండి. కలర్ మొత్తం కూడా డిఫరెంట్ కలర్ చార్ట్. రేట్ ఎంత అన్న ఇది?
త్రీ నైంటీ నైన్ పడుతుందమ్మా.
కేవలం మూడు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే అండి, హోల్సేల్ ప్రైస్ అనమాట. వీటిలో రీసేలర్స్గా మీకు సపోర్టింగ్ అంటే ఇంకా ఏమన్నా బెనిఫిట్ ఏమైనా తక్కువ ఉంటే ఏమైనా చేయగలవా అన్న?
చాలా ఉన్నాయి మోడల్స్, అన్ని మనం ఒక్క వీడియోలో పెట్టలేం కాబట్టి చాలా మోడల్స్ ఉంటాయండి. నా దగ్గర ఫ్యాన్సీ ఉంటది, సిల్క్ ఉంటది, వర్క్ ఉంటది, పట్టు ఉంటది, ప్యూర్ ఉంటది, నేత చీరలు ఉంటాయి, బ్లౌజెస్ ఉంటాయి.
Okay
అన్ని నేను అన్ని ఒకే వీడియోలో చూపించలేను కాబట్టి రేపు దసరా నుంచి మనకి ప్యూర్ ఒరిజినల్ పట్టిస్తానండి. నేను మాటలు చెప్పను, నా సరుకు మాట్లాడిద్ది, నేను మాట్లాడను.
okay ఓకే ఓకే sir next collection చూసేద్దాం.
ఓకేనా? అది ఈచ్ వన్ శారీ వచ్చేప్పటికి ఇదిగోండి, ప్రతి ఒక్క శారీకి ఇదిగోండి విత్ బ్లౌజ్ వస్తుంది. ఇదిగోండి బ్లౌజ్ కూడా ఇట్లానే ఉంటుందండి. ఇదిగోండి, ఇది హోల్సేల్ ప్రైస్ అండి.
హోల్సేల్ ప్రైస్ అన్న ఇది?
రిటైల్ ప్రైస్ అయితే వేరే వచ్చిందండి. ఇది అమ్ముకునే వాళ్ళకండి.
సెట్ వైజ్ తీసుకుంటేనే ఆ రేటా?
సెట్ వైజ్ తీసుకుంటే ఆ రేట్ అమ్మా.
సెట్కి ఎన్ని వస్తాయి అన్న?
సెట్కి ఫోర్ కలర్స్ వస్తాయి, ఇట్లాగా ఫోర్ కలర్స్ వస్తాయి, త్రీ కలర్స్ వస్తాయి మీకు.
ఫోర్ కలర్స్ వస్తాయి. ఫోర్ కలర్స్ తీసుకుంటేనే ఆ రేటు.
అదిగోండి ఆ రేట్ వస్తుందమ్మా.
ఓకే, రీసేలర్స్కి ఏమన్నా అందులో ఒకటి అందులో ఒకటి ఇచ్చినా కూడా నువ్వు అదే రేటు తీసుకుంటారా?
ఇదిగోండి రీసెల్లర్స్కి మీకు లాభం కోసం నేను చేస్తున్నాను. మామూలుగా ఇక్కడికి వస్తే ఎవరు వచ్చినా కూడా three eighty nine three ninety nine పెట్టి తీసుకోవాల్సిందే.
ఓకే,
రీసెల్లర్స్ కోసం అంటే మన దగ్గర తీసుకెళ్లి వాళ్ళు అమ్ముకుంటే లాభం వచ్చేది, కానీ మనం త్రీ నైంటీ నైన్ ఒకటే ఇచ్చేసాం అనుకో ఉపయోగం ఉండదుగా.
అంతే అదే.
ఓన్లీ రీసెల్లర్స్ కోసం నేను వీడియో చేస్తున్నాను.
రీసేలర్స్ కోసం చాలా అంటే చాలా డిజైన్స్ ఉన్నాయండి. సో ప్రతి డిజైన్ కూడా మనం చూపించేస్తారు ఒకటొకటి క్లారిటీగా. ఇవన్నీ కూడా కోటా అండి. కోటా ఐటెంలో the best అనమాట. మీకు కింద చూసుకుంటే ఈ విధంగా కడి లైట్ లైట్ లేస్ లాగా వస్తుంది అనమాట. ఎందుకంటే మీకు శారీ చినకకుండా కోటాలో the best అంటే ఇవి మీకు నార్మల్గా తక్కువలో ఉంటాయి, అవి వచ్చేసరికి మీకు ఇవి రా ఇలా రాదనమాట. సో ఇది వచ్చేసరికి మీకు లేస్ అనేది కంపల్సరీ వస్తుంది. కలర్ చార్ట్ చూసుకోండి, ప్రతిదీ కూడా ఫోర్ ఫోర్ కలర్ చార్ట్ వస్తుంది. అండ్ బ్లౌజ్ చూసుకుంటే బ్లౌజ్ కూడా మీకు లోన పక్కా బ్లౌజ్ అనేది వస్తుంది. ఇంకొకటి ఆరు ముప్పై కటింగ్ పక్కా వస్తుంది అనమాట. కటింగ్ మెయిన్ ఇంపార్టెంట్ అండి, ఎందుకంటే కోటా శారీస్లో చాలామంది షింక్ అవుతున్నాయి అది ఇది అనుకుంటారు, బట్ అలా ఉండదండి. Hundred hundred percent Kota sarees original అనమాట. ఇవన్నీ కూడా బ్యూటిఫుల్ కలెక్షన్ అంటే బ్యూటిఫుల్ కలెక్షన్, ఎవరు మిస్ అవుతుంది కలెక్షన్. చుట్టుపక్కల ఎవరైనా సరే దగ్గరగా ఉన్న వాళ్ళు షాప్కి విజిట్ చేయండి, ఎందుకంటే మీకు మరింత కలెక్షన్ ఇంకా చాలా కలెక్షన్ చెప్పారు కదా ఇందాక అన్నాయి. సో అలాగే మన దగ్గర పార్సల్ అనేది ఫుల్ వాంటింగ్గా వెళ్ళిపోతున్నాయి. సో రీజనబుల్ ప్రైజెస్లో అనేది మీకు Sarees మొత్తం కూడా ఇస్తారనమాట. ఇవే Sarees బయట మీకు ఆరు వందలు, ఐదు యాభై, ఆరు ఆరు యాభై అలా అమ్ముతారు. బట్ మన దగ్గర ఏంటంటే మన దగ్గర ఎంత ఇది వచ్చేసరికి మూడు వందల ఇరవై తొమ్మిది రూపాయలు అండి.
త్రీ ట్వంటీ నైన్ మనం ఇచ్చేది.
ఎవరు మిస్ అవ్వద్దు.
మనం ఇచ్చే రేటు ఎక్కడ ఎవరు డైరెక్ట్ పర్చేజ్కి వెళ్ళినా కూడా వాళ్ళు త్రీ ఫిఫ్టీ పెట్టి కొనుక్కోవాల్సిందే. మనం కొనేది
ఓకే, ఇదంతా కూడా కటింగ్ అనేది నెంబర్ వన్ అండి. కటింగ్ నెంబర్ ఆఫ్ వస్తుంది. కలర్ చార్ట్ చూసుకోండి, ప్రతిది కూడా ఫోర్ కలర్ చార్ట్ వస్తుంది, డిఫరెంట్ కలర్ చార్ట్ అనమాట. ఎవరు మిస్ అవ్వకుండా కలర్స్ చూసుకొని రీసేలర్స్కి మెయిన్ చెప్పేది ఏంటంటే మెయిన్ కలర్స్ చూసుకోండి, క్వాలిటీ చూసుకోండి. క్వాలిటీ చూసుకున్న వాళ్ళు ఎవరు మిస్ అవ్వద్దు.
ఒక్కసారి మా షాప్ విజిట్ చేయండి, మీకు చాలా మోడల్స్ ఇవ్వగలుగుతాను. వీడియోలో మేము ఒకటి అరా పెడతాం కాబట్టి మీరు మ్యాక్సిమం షాప్ విజిట్ చేశారనుకోండి చాలా మోడల్స్ ఉంటాయి. కాకపోతే కొన్ని కంపెనీలు మేము రివీల్ చేయకూడదు కాబట్టి బయటికి రాకూడదు అని చెప్పి నేను చేయట్లేదండి. మీకు చాలా చాలా ఛాన్స్ రేట్లో ఇవ్వగలుగుతాం మేము.
ఓకే అన్న, ఇవన్నీ కూడా మీకు కోటా శారీసే.
ఒక్కసారి మా షాప్ని విజిట్ అవ్వండి.
చూసారా అండి, చాలా అంటే చాలా డిజైన్స్ ఉన్నాయి. కలర్స్ కూడా చూడండి, కలర్ కాంబినేషన్ ప్రతిదీ కూడా light colour chart. And sari చూసుకుంటే మీకు ఈ విధంగా ఫుల్ లైట్ వెయిట్ అనమాట.
ఫుల్లీ లైట్ వెయిట్ అండి.
పెద్దోళ్ళకి కానివ్వండి, కొద్ది ఫంక్షన్స్ కానివ్వండి, టీచర్స్కి కానివ్వండి, లేదంటే ఏదైనా అఫీషియల్గా ఎలాగైనా సరే యూజ్ చాలా బాగుంటుంది అనమాట ఐటమ్.
టీచర్స్ కానివ్వండి, ఎంప్లాయీస్ కానివ్వండి.
సో కలర్ చార్ట్ చూసుకున్నారు కదా, ఇవన్నీ కూడా మీకు కేవలం మూడు వందల ఇరవై తొమ్మిది రూపాయలు మాత్రమే. అండ్ రీసెలర్స్కి ఫుల్ సపోర్ట్ అయితే ఉంటుందన్నమాట మన దగ్గర. ప్రతి వీడియోలో కూడా చూడండి, ఇక్కడ నుంచి ఈ వీడియో స్టార్టింగ్ నుంచి ఎండింగ్ దాకా ఇంకా మన దగ్గర ఛానల్లో వస్తూనే ఉంటాయి అన్నమాట వీడియోస్. సో నెక్స్ట్ కలెక్షన్ చూసేద్దాం.
మరొక కలెక్షన్తో మేము ముందుకు వచ్చేసానండి. ఇదిగోండి ప్యూర్ అండి, ప్యూర్ మీద ఇదిగోండి సిల్క్ మీద ఇదిగోండి బ్రాసో వస్తుంది చూసారా. ఈ బ్రాసో చిన్న చిన్న లైన్స్, పెద్ద బ్రాసో. ఇదిగోండి కింద అంచు చూసారా ఎంత బాగుంటుందో. బ్లౌజ్ వర్క్ కాన్సెప్ట్లు అండి ఇవన్నీ. ఒక్కోటి ఒక్కో మోడల్ వస్తుందండి. మీకు ఒకదానికి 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 సంబంధం ఉండదు.
సో అలా కట్ట టైపులో వస్తుందండి. ఓకే
ఇదిగోండి డిఫరెంట్ ప్యాటర్న్స్ అన్నీ మొత్తం షోరూమ్ ఐటమ్ అండి. మీకు షోరూంలో ఇది థౌజండ్ ప్లస్ ఉంటుందండి. మన దగ్గర అయితే నేను రేట్ రివీల్ చేయనండి, వచ్చిన వాళ్ళకి మాత్రం చాలా ఛాన్స్ ఇవ్వగలుగుతాను. నేను ప్రతి ఒక్క ఐటమ్ని చూపిస్తున్నానండి. ఇదిగోండి ఇది మొత్తం ప్యూర్ జార్జెట్ మీద వస్తుంది. జార్జెట్ ఒరిజినల్ అండి, మళ్ళీ తక్కువ రకం కాదు. పర్టికులర్ చెబుతున్నాను, బాక్స్ ఐటమ్ కాదు, ఇదంతా షోరూమ్ ఐటమ్ అండి మన దగ్గర వచ్చేది. మొత్తం టోటల్ షోరూమ్ ఐటమ్ మన దగ్గరకు వచ్చేది. అదిగోండి ఎంత బాగుందో చూడండి ఐటమ్. ఇదిగోండి డిఫరెంట్, ఇదిగోండి ఇది బాగా నడుస్తుంది ఇప్పుడు ట్రెండింగ్లో నడుస్తున్న ఐటమ్ ఇది. ఇదిగోండి దాని మీద వర్క్ చూడండి, మొత్తం శారీ మొత్తం ఫుల్ వర్క్ వస్తుంది.
ఓకే ఇవన్నీ కూడా రేట్ అయితే రివీల్ చేయట్లేదండి, ఎందుకంటే హోల్సేల్ రేటు ఒకటి ఉంటుంది, బట్ అది మార్కెట్లోకి వెళ్ళకూడదు అన్న ఉద్దేశంతో రేట్ అనేది రివీల్ చేయట్లేదు.
అనుకున్న రేట్లో వస్తుందండి మీకు.
ఇవన్నీ కూడా మీరు ఎవరైనా సరే వీటిలో కలర్ చార్ట్ కావాలి, ఈ సరుకు కావాలని మీరు స్క్రీన్ షాట్ తీసినా, లేదంటే వీడియో కాల్ ఆప్షన్ ఉంటుంది, వీడియో కాల్ ఆప్షన్లో మీరు చూసినా ఉన్నా కూడా మీకు రేట్ అనేది చెప్తారు.
అన్ని కలర్స్
హోల్సేల్ ప్రైజెస్ అనేది ఇస్తారు.
మొత్తం డిజైనర్ పీసెస్ అండి, టోటల్ డిజైనర్ పీసెస్.
ఇవన్నీ కూడా బ్యాగుల్లో వస్తాయండి, ప్యూర్ జార్జెట్ స్టైల్ అనమాట.
ఇదిగోండి
ఈ విధంగా
సింథటిక్ ప్యూర్ అండి, ప్యూర్ సింథటిక్. ఎక్కడికి వెళ్ళినా అండి లక్ష్మీపతి అట్లాంటి బ్రాండ్స్ లాగా ఆ క్వాలిటీ వస్తుందండి. ఇదిగోండి చాలా బాగుంటుంది చూడండి, ఎంత బాగుంది, చాలా స్మూత్.
ఓకే, చాలా అంటే చాలా మెత్తగా ఉంది. ఇది చూసుకున్నారా, చాలా ఇది కూడా శారీ కూడా చాలా అంటే ఎక్కువ కటింగ్ అన్నట్టుగా అనిపిస్తుంది అనమాట.
అది సిక్స్ థర్టీ వస్తుందండి పక్కా. ఎంత పెద్దవాళ్ళకైనా ఎంత లావాటాలకైనా చాలా బాగుంటుంది ఐటమ్.
ఓకే,
ఇదిగోండి ఇదిగోండి ఒక్కోటి ఒక్కో డిఫరెంట్ డిఫరెంట్ ప్యాటర్న్స్ అండి.
చాలా మెత్తగా ఉంది క్వాలిటీ కూడా.
మనం మార్కెట్లో ముందుండాలి అంటే అండి ఇట్లాంటి డిజైనర్ కాన్సెప్ట్ పట్టుకోవాలండి. ఎప్పుడు అమ్మే క్యాట్లాగులు పది రూపాయలు ఐదు రూపాయలు వ్యాపారం మనం చేయకూడదండి. మన దగ్గరకు వచ్చే రీసేలర్ కూడా ఒక రూపాయి లాభంతోనే సంపాదించుకోవాలి.
సో ఏదైనా కొత్తగా మార్చాలి.
కొత్తగా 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 కావాల్సిన వాళ్ళు మా దగ్గర ట్రై చేయండి, ఒక్కసారి ట్రై చేయండి, మీకే అర్థమవుతుంది.
సో ఒకసారి చూసుకోండి ఐటమ్ ప్రతిదీ కూడా ప్యూర్ జార్జెట్లో ఇవన్నీ కూడా లక్ష్మీపతి లక్ష్మీపతి టైప్లో ఉన్నాయన్నమాట.
ఇచ్చోండి ఇచ్చోండి ఎంత బాగుందో బాందిని స్టైల్,
ప్రతిదీ కూడా లక్ష్మీపతి అంటే తెలియని వాళ్ళు ఎవరు లేరు. సో అంత మెత్తగా అనేది గుడ్డు ఉందన్నమాట.
బాందిని స్టైల్.
ఎవరు మిస్ అవ్వద్దు, క్వాలిటీ అయితే చాలా బాగుంది. దగ్గరగా చుట్టుపక్కల ఎవరైనా సరే మీరు షాప్కి విజిట్ చేస్తే మంచి కలెక్షన్ అనేది ఇస్తారు. అండ్ అలా కాకుండా మీకు ఏదైనా సరే ఇంకొకటి
Rate reveal మనం రేట్ రివీల్ ఎందుకు చేయట్లేదంటే అండి, ఈ బ్రాండ్స్లో కొంతమంది మమ్మల్ని ఇచ్చేస్తున్నారు, అందువల్ల నేను రేట్ రివీల్ చేయట్లేదండి. మా షాప్ విజిట్ చేయండి, మీరు సాటిస్ఫై వెళ్తారు మా దగ్గర నుంచి.
ఓకే, వీడియో కాల్ ఆప్షన్ కూడా ఉంటుందండి, ప్రాబ్లం ఏం లేదు. వీడియో కాల్ ఫెసిలిటీ ఉంటుంది మీకు. ఒకవేళ తెలంగాణ కానివ్వండి, లేదంటే వేరే వేరే స్టేట్లు కానివ్వండి, లేదంటే వేరే వేరే రాష్ట్రాలు అయినా సరే వీడియో కాల్ ఫెసిలిటీ అనేది ఉంటుందన్నమాట. సో ఎవరు అంటే వీడియో కాల్ లేదా అని అనుకోవద్దు, వీడియో కాల్ చేయండి. మీకు ఫోటో పెట్టి నచ్చిన ఐటమ్ చూసుకోండి.
బా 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 ఇచ్చోండి.
చాలా అంటే చాలా డిఫరెంట్ లైన్స్ అనేది వస్తుందన్నమాట. శారీ మొత్తం కూడా ఈ విధంగా వస్తుంది. అండ్ ఫొటోస్ చూసుకుంటే ఫొటోస్ వచ్చేసరికి మీకు ఈ ఫోటో క్యాట్లాగ్ క్యాట్లాగ్ ఫోటో చూపిస్తాను అనమాట. ఈ విధంగా వస్తుంది అనమాట. ప్రతిదీ కూడా బ్యాగ్లో వస్తుందండి. చాలా అంటే చాలా బాగుంది ఐటమ్ మటుకు ఎవరు మిస్ అవ్వద్దు. ఈ విధంగా వస్తుంది అనమాట. ఇవన్నీ కూడా మీకు రేట్ అనేది ఏది చెప్పట్లేదు, ఎందుకంటే రేట్ రివీల్ చేయకూడదు కాబట్టి.
ఫ్యాబ్రిక్ అసలు ఆలోచించాల్సిన పని లేదండి.
సో ప్రతిదీ ఒకటి ఒక కలెక్షన్ అనమాట. ఒక్కొక్కటి ఒక రేట్ ఉంటుంది, ఒకటే రేట్ ఉంటుంది అని చెప్పి అనుకోవద్దు. ప్రతిదీ కూడా ఒక్కొక్కటి ఒక రేట్ ఉంటుంది అనమాట. సో మీరు ఎవరైనా సరే వీటిలో కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి లేదంటే వీడియో కాల్ చేయండి. వీడియో కాల్ చూసుకొని మీకు నచ్చిన ఆర్డర్ పెట్టుకుని హండ్రెడ్ పర్సెంట్ జెన్యూన్ షాప్ అనమాట. మన ఛానల్లో ఇచ్చిన ఏ వీడియో అయినా సరే మీరు హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ నమ్మొచ్చు, అంత గ్యారంటీ ఉంటుంది. సో అన్న అయితే ఫస్ట్ వీడియో అనమాట.